నగరంలో చెరువుల కబ్జా ఆగడం లేదు. హసన్పర్తి మండలం భీమారంలో 60 ఎకరాల చెరువు కబ్జాకి గురైంది. కబ్జాలతో 35 ఎకరాలకు కుచించుకుపోయింది చెరువు. గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ పరిధిలో కబ్జాల పర్వం కొనసాగుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ లెనిన్ అందిస్తారు.
వరంగల్ నగరము అంటేనే కాకతీయులకు రాజధాని. ఆనాడు కాకతీయులు ఒక గుడి కట్టి ఆ గుడిని ఆనుకొని చెరువులు నిర్మించి పెద్ద పెద్ద చెరువులు నిర్మిస్తే అవన్నీ ఇప్పుడు ప్రజల దాహార్తిని పంటలకు ఇస్తూ ప్రజలను కాపాడుకుంటున్నాయి. గొలుసు చెరువు రూపంలో చెరువులను నిర్మించి ప్రతి చెరువుకు పెద్ద చెరువును అనుసంధానం చేసినటువంటి పరిస్థితి. మొత్తంగా కూడా ఇక్కడి స్థానికులంతా కలిసి ఆర్టీఐకి కానీ, కలెక్టర్ కానీ, ఇరిగేషన్ శాఖకు కానీ అప్లికేషన్ల మీద అప్లికేషన్లు ఇస్తే వాళ్ళు ఇచ్చిన మ్యాప్ ప్రకారం బఫర్ జోన్ FTL అనేది లేదు. బఫర్ జోన్లోనే మొత్తంగా కూడా ఇండ్లు నిర్మించినాయి. మనతో పాటు స్థానికులు ఉన్నారు.
మేము ఎన్నిసార్లు ఇంకేం చేయాలో అనేది కూడా అర్థం అవ్వట్లేదు. నాలా దాదాపుగా చాలా పెద్దగా ఉంటుంది సార్. సరే, ఏదో 20 ఎకరాలు 25 ఎకరాలు ఉన్నది అని అంటే నీటి ప్రవాహం తక్కువ ఉంటుంది. కానీ ఇది పెద్దది చెరువు కాబట్టి దీంట్లో దాదాపుగా 700 క్యూసెట్ల నీరు ప్రవహిస్తుంది అని అంటే 33 ఫీట్ల నాలాలో దాదాపు 2 అడుగుల మేరకు వాటరు ప్రవహిస్తుంది సార్. కానీ దీన్ని ఈ ప్రవాహము దానివల్ల ఒక 10 మంది 20 మంది నీళ్లు నిర్మించుకోవడం వల్ల పక్కకు పోయేసి ఇటు పక్క వాళ్ళను వందల మంది మొత్తము ప్రతిసారి మునిగిపోవడం జరుగుతున్నది. వాళ్ళు కూడా అధికారికి చెప్పినా కూడా మున్సిపల్ అధికారులు వచ్చుడు, తూతూ మంత్రం గారికి ఇక్కడికి పాత మా మేయర్ గారు కూడా వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడి వరకే జరుగుతుంది. కానీ దీన్ని ముందు జరగడం మాత్రం జరగట్లేదు సార్.
మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇది ప్రభుత్వానికి సంబంధించిన భూములు. ప్రభుత్వ అధికారులు, ప్రజల ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు కలిసి దీన్ని పరిరక్షించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఎంతకాలం మేము నలుగురమే సన్యాసులు లెక్క తిరిగి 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 ప్రతి టీవీ వాళ్ళు, ప్రతి పేపర్ వాళ్ళు వారానికోసారి నెలకోసారి ఇది ఒక సీరియల్ లెక్క అవుతుంది తప్ప సమస్య మాత్రం పరిష్కరించట్లేదు. మేము దయచేసి డిమాండ్ చేస్తున్నాం. గత పాలకులు జరిగింది ఏదో జరిగింది, అయిపోయింది. ఇప్పుడు నూతన గవర్నమెంట్ ఏర్పడి 2 సంవత్సరాలుగా వస్తుంది. ప్రభుత్వ భూములు, చెరువులు కానీ, కుంటలు కానీ, నాలాలు కానీ కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మేము డిమాండ్ చేస్తున్నాం, రిక్వెస్ట్ అయిపోయింది, డిమాండ్ చేస్తున్నాం. దయచేసి అధికారులు, స్థానికంగా ఉండే ఎమ్మెల్యే గారు స్పందించండి దయచేసి.
మాజీ కార్పొరేటర్ ఆయన సొంత భూములను కాపాడుకోవడం కోసం చెరువు చుట్టుపక్కల సీసీ రోడ్ నిర్మించి ఈ లెఫ్ట్ రైట్ కనుక ఏర్పడ్డట్టయితే రైట్ అన్నీ మొత్తం ప్రైవేట్ భూములు అయిపోయి సొంతగా అమ్ముకోవచ్చు అనే ఉద్దేశంతో చేసిన కార్యక్రమం ఇదంతా. ఎక్కడ కూడా కరెంటు స్తంభాలు కానీ సీసీ రోడ్లు కానీ లేని పరిస్థితులు కొత్త కొత్త ఏర్పడ్డ కాలనీలు ఎక్కడా లేవు. కానీ చెరువు లోపల బ్రహ్మాండమైన సీసీ రోడ్డు, బ్రహ్మాండమైన అన్ని కరెంటు స్తంభాలతోని విలసిల్తున్నాయి. ప్రతి ఒక్కరికి మేము పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడం, నెల తిరిగేసరికి తను ట్రాన్స్ఫర్ కావడం, మళ్ళీ మేము పోయేసరికి వేరే వ్యక్తి వచ్చిండని వాళ్ళు చెప్తున్నారు. రెడ్ వచ్చే కథ మొదలే అనే పరిస్థితిలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది. ఎవ్వరు కూడా స్పందించట్లేదు.
శాశ్వత హద్దులు పెట్టమని కూడా మేము ఎన్నోసార్లు కలెక్టర్ గారికి కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. ఆ జరిగే క్రమంలో ఇప్పటికీ నలుగురు ఐదుగురు కలెక్టర్లు కూడా మారడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా మేము విన్నవించుకోవడం జరిగింది. ఆయనను మేము కోరుకునేది ఏంటంటే, మా ఒక చెరువును విజిట్ చేస్తే మా చెరువు, నాల ఇవన్నీ ఒకసారి చూసి, మా కట్టుకాలువ కూడా రియల్ ఎస్టేట్లు ఆ కాలువను రోడ్డు లెక్క చేసుకొని వాళ్ళు వెంచర్ చేసుకోవడం జరిగింది. ఆ దాన్ని కూడా కాపాడాలి. ఆ అక్కంచెల్లి వచ్చే కోడిపల్లి చెరువు నుంచి వచ్చే వాటరు ఈ చెరువులకు రావాల్సింది ఆగిపోయి ఇబ్బందులకు ఇళ్ళకు కూడా వస్తున్నాయి. ఈ మత్తడి కూడా 33 ఫీట్లు ఉండాలి. ఆ 33 ఫీట్ల నాలా మొత్తమే కనుమరుగైపోయింది. దయచేసి మేము మన ఎమ్మెల్యే గారిని కోరుకోవడం ఏంటంటే, మా చెరువును విజిట్ చేసి మా చెరువుకు శాశ్వత హద్దులు పెట్టి ఇంకోసారి ఎవరు ఇలా ఎంక్రోచ్మెంట్ కాకుండా ఎలాంటి రాజకీయ నాయకులు ఇలా కబ్జాలు చేయకుండా చూడగలరని మేము వేడుకుంటున్నాం.
గ్రామంలో ఉన్నటువంటి యువకులమంతా కలిసి ఈ చెరువును కాపాడదామంటే మా మీద పోలీస్ ప్రెషర్, మా మీద మా ఆర్థిక మూలాల మీద దెబ్బ, మా మీద రాజకీయమైనటువంటి ప్రెషర్ ఇదంతా జరుగుతున్నది. కాబట్టి ఇప్పటికైనా మేము విన్నవించుకుంటున్నాం TV5 ద్వారా ఈ చెరువును కాపాడండి. గతంలో ఉర్ర చెరువుకు సంబంధించి TV5 అక్కడ ఉండి స్థానిక ఎమ్మెల్యేని పిలిపించి, కమిషనర్ గారిని పిలిపించి, మేయర్ను పిలిపించి దాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నాం. అక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు దీన్ని కూడా ఖచ్చితంగా కాపాడడానికి మీ ప్రయత్నం చేయండి అని చెప్పి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ రామ్చంద్తో లెనిన్, TV5 Warangal, Bheemaram గ్రామం, చామల చెరువు.